పోయేటోళ్ళు తాగేటోళ్ళు తాగుతూ తినేటోళ్ళు తింటారు. మా మామ ఏం చేసాడు, ఇక పెగ్గు మీద పెగ్గు నాలుగు పెగ్గులు గట్టిగా వేసిండు. గడించల పడ్డాడు. పన్నాడు పన్నాడు అన్నాడు,
అంటే ఏమైంది?
పోయిండు.
దుర్గమ్మ వచ్చిన
మా మామ చచ్చిపోయిండు. ఇక భగవంతుడు ఆడికి నాకు వచ్చింది దేవత అన్నారు. ఇక మామ వచ్చిందాక దినవరం వెళ్ళిందో లేదో ఆయన మాత చచ్చిపోయింది.
ఇంకా అడుగులు వచ్చింది
ఆడికి లచ్చింది దేవత అన్నారు. ఇక అత్త మామది ఆడదినం వెళ్ళిన వాళ్ళకి సొంటలు గిసొంటలు మొగలు ఏమంటే పిల్లని పిల్లగాని ఒక్కడి అలా అంటే ఇక నా మనసు ఎంత కల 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 అనబట్టే ఎట్లయితే గట్ల అనుకున్న తెల్లగిర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని వయ్యారం మలక వాసుకొని నా మా పనవడి కొరల పట్టుకో నా పనవడి కొరల ఇక నా మొగుడు గట్టిన కూర్చున్నాడు.
ఎందుకే?
ఎప్పుడు అన్నారు అన్నట్టుగా ఆయన చూడబట్టే నేను పాల గ్లాస పట్టుకొని నేను పోతే ఇక ఆయన ఇచ్చి ఆయన విలువాలని చెప్పి నేను నిలబడితే ఆయన విలువడి నేను పోను. గంట రెండు గంటల మూడు గంటల ఐదేం సైలే నీళ్ళ నీళ్ళు పెట్టుకున్నట్టే పెట్టుకున్నట్టున్నాను అనుకుని ఎట్లయితే గట్లా అని పాల గ్లాసు తీసి చేతిలో పెట్టంగా ఒక పరి
గోస. అగో ఏమైందా బుజ్జి?
పాయే పాయే చచ్చిపోయిండు.
పీకిండా? ఎలా కొట్టినావా? అయ్యో
దినవరం వెళ్ళేదాకా అత్తగారి కొంపల్లో ఉన్నా. దినవరం వెళ్ళాక ఈ కోరలి కాడ మా పెద్ద మనుషులు మంచోళ్ళు అయ్యేటి మటుకే మా పిల్లకేందో ఆధారం పెట్టు అన్నారా. ఆ దినాన మా నాయన రెండు లక్షలు పోసిండు వరకట్నం రెండు లక్షలకు నాలుగు లక్షల దండు తీసిర్రు. లగ్గంలో మా నాయన పెట్టిండు.
ఏం టీవీయో?
బోళ్ళు బాసన్లు టీవీ ఫ్రిడ్జ్ డబల్ కట్ మంచాలు
అయ్యో నీ మొగడే బాగా డబల్ కట్ మంచాలని కాబా.
ఏడు వంగ సకలగులు చేసినట్టు బాడుక మళ్ళీ కింద పట్టారా
అరే రే
ఇక అన్ని పంపిర్రు. అవన్నీ పట్టుకున్న అమ్మగారి ఇంట్లో ఐదేళ్ళున్నా పిల్ల అంటే పిల్ల అన్నాడు కానీ నన్ను చేసుకున్నాం బాడుకోలేడు.
ఏ చేసుకున్నాడే బాగా.
ఏం చేయాలా భగవంతా మా అవ్వ మా నాయన ఏమన్నాడు, బిడ్డ రోజులు మంచిగా లేవు బిడ్డ, దినాలు మంచిగా లేవు బిడ్డ, ఇక ఈడెదిగిన బిడ్డవు ఇంటి మీద ఉంటే బిడ్డ ఈనంగా పోయేటోడు ఆనంగా పోయేటోడు బండి మన ఇంటి ముంగట్టిన అప్తుండు బిడ్డ, ఇక దుద్దలకి రాలేదు బిడ్డ అని చెప్పి సిద్దిపేట ఖాయం చేసిర్రా. ఇక వరపు చేయాలని చెప్పి ఇక్కడికి వెళ్ళి మా వాళ్ళు వచ్చారు. అక్కడికి వెళ్ళి ఎవరెవరు వచ్చారు, మా అత్త మా మామ మా ఆడిబిడ్డ మా ఆడిబిడ్డ మొగుడు మా బావ మా మరిది మా ఆయన.
ఎవరు?
ఏ నీకు లగ్గమే కాకపాయ మీ ఆయన ఎప్పుడైనా?
ఇక ఆడా
నీకు లగ్గం అంటే బాగానే ఉంది.
ఇక బట్టల షాపులకు అందరు వేయరు. ఇక అందరు వేయన వాళ్ళే కుర్చీ కూర్చుండి ఆయన నన్ను చూసుడు, నేను ఆయన చూసుడు, ఆయన నన్ను చూసుడు, నేను ఆయన చూసుడు. ఇక చూసిండు చూసిండు కుర్చీ కూర్చున్నట్టే ఆ
పీకిండా?
చచ్చిపోయిండు ఆయన.
అందరూ పీకిండా?
ఆయన ఇక మా అయ్య మళ్ళీ ఇంటికి వచ్చాడు. మళ్ళీ ఐదేళ్ళు అవ్వగారింటి మీదనే ఉన్నా. ఇక మా వాళ్ళు ఏమన్నాడు, బిడ్డ బిడ్డ ఇక తెలిసిన జాగా నీకు ఖాయమైతలేదు బిడ్డ, ఈ పల్లెటూళ్ళ పంటే అంత ఏర్పాటైంది బిడ్డ అని చెప్పి సిటీకి హైదరాబాద్ ఖాయం చేశారు. ఇక హైదరాబాద్ ఖాయం చేసే వరకాల చూడొచ్చుడు బంధు చూడబడి బంధు డైరెక్ట్ లగ్గం పెట్టుకున్నారు. ఓ మా అవ్వగారి ఇంటి ముంగట కొర కోరేలి కాడ అరంబడి టెంట్లు లైట్లు జిరబుగ్గలు పెద్ద పెద్ద అండల బగారైతే బజార్ అంతా అసలు వస్తుంది. వచ్చినోళ్ళు అత్తురు పోయేటోళ్ళు పోతుర్రు. ఇక లగ్గం కాక ముందుకే ఓ ఊరంతా కడుపులు కడుగుతూ తిత్తులు దులుపుతుర్రు.
ఇక భగవంతా హైదరాబాద్ నుంచి వెళ్ళి టాటా సుమోలు ఎవరు వస్తుర్రు?
ఎవరెవరు?
మా అత్త, మా మామ, మా ఆడిబిడ్డ, మా ఆడిబిడ్డ మొగుడు, మా బావ, మా మరిది, మా ఆయన.
ఏయ్, మీ ఆయన ఎప్పుడైంది? కొంచెం
లగ్గమైనాక కాడ ఈ అందరు టాటా సుమోలు వస్తుర్రు. ఈ కొవరే హైదరాబాద్ నుంచి వెళ్ళంగా కొవరేలి కాడ మూల మలుపు లేదా, ఆ మూల మలుపు కాడ టాటా సుమోకు పెద్ద బర్రెడ్డ వచ్చింది. అందరికి అందరు
అబ్బాల అబ్బాల విజయ్ విజయ్ ఓ లచ్చిందేవి,
ఏమైంది?
అందరు అప్ప
ఆ,
ఇంకా నువ్వు వాడికి
ఆడికి నేను లక్ష్మీ దేవత అన్నారు.
ఆ,
ఈ పెళ్లి పందిట్ల మా బాబు మా అయ్యకు పెళ్లి పెళ్లి వాళ్ళు అందరూ చచ్చిపోయారని తెలిసిందట.
ఆ,
వాళ్ళకేం బుద్ధి పుట్టిందో మా అయ్య ఇద్దరు షిటుకు.
ఆ,
ఇక లగ్గం అయితే బాధ.
అబ్బా ఇప్పుడు నాకు లగ్నం చేసేటోళ్ళు నన్ను చేసుకుంటూ లేరు, ఏం చేయాలి భగవంతా.
ఆ, ఆ,
దాసి దాసి నేను అట్టి
ఓయ్ ఓయ్ నువ్వు మొన్న మొన్నటి లెక్క ఎందుకున్నావు?
ఏయ్, ఏయ్.
నిన్ను చూడబోతుంటే కింద సన్న ఉన్నది, నీకు మీద సన్న ఉన్నది, నడవలా గౌన్లో ఈత చెట్టుకు బొంగ కట్టినట్టు అయింది.
సానిగా సానిగా మాట్లాడాలి.
నేనేమన్నా డాంబర్ రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్ లెక్కు, ఎలకలు తిన్న పాము లెక్కు నువ్వు.
అరే ఏం బిత్తిరిది పాడైంది గట్టగాలే.
అగో దాసోళ్ళు అంటేనే బిత్రోళ్ళు, బిత్రోళ్ళు బియ్యం అయితే షిబ్బి లెక్క దబ్బడైందట.
ఆహా, ఆ,
సాని పిత్తున్నట్టు ఎంటుకోత్తు,
ఆ బుగ్గకొత్తు
ఆ,
అబ్బో బూరు లెక్క వంగుతుంది. అయితే అవ్వ ఇట్లున్న వాళ్ళకు లేని లేని బుద్ధులు పుడతాడు.
ఆ,
నీకు ఏమైనా పుల్ల పుల్లగా బుద్ధి పుడుతుందా?
గా మామిడి పండ్లు అయినా మంచిదే, చింతకాయలైనా.
మామిడికాయల మీద, చింతకాయల మీద, పుల్లటి పుల్లటి వస్తువుల మీద బుద్ధి పుడుతుందా?
ఆ,
వీడికి మూడేళ్ళ ముసలు గట్టిగా దగ్గుతలేరు, గట్టిగా దుమ్ముతలేరు.
అగో ఎందుకు
ఆ, ఎందుకే?
కరోనా వచ్చిన నుంచి ముక్కు నలుసుకుంటారు కానీ తుమ్ముతలేరు. ఎందుకు అంటే కరోనా అని చెప్పి అందరు దూరం ఉంటారు అని.
ఆ, ఆ,
అయితే ముసలి దగ్గర మూడేళ్ళ మాగుతున్నాయి ముక్కుల పక్కులు తినవ్వా
ఆ, ఏంటియో?
షీపు
షీతు అంటున్నావా?
ఆ,
ముక్కుల పక్కులు ఇట్లా షీ అంటున్నారు మీరు.
ఆ,
ఉన్నోళ్ళు గెలగించుకొని నోట్లో పెట్టుకొని పుల్లగా లేకపోతే ఏం మాట మాట్లాడిన వాళ్ళు.
ఆ, ఆ.
ముక్కల పక్కులు అట్టిగత్తున్నాయా? తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వన్ గ్రామ్.
అబ్బాగా రూపాయి ఎప్పుడు దిగింది?
చలికాలం బాగా వండినాయి ముక్కల పక్కులు, ధర పడిపోయింది, టమాటాలకు పడిపోయినట్టు పడిపోయింది.
ఆ, ఆ, ఆ.
మరి లేకపోతే ఏందవ్వా? అవ్వా ఇంకేమైనా బుద్ధి పుడుతుందా?
ఏమద్దే ఏమద్దు,
ఏమన్నా ఏమైనా తింటావా? పండ్లు పాలాలు ఇట్లా తింటావా?
ఇక బందే.
గారటి పండ్లు, సేపులు, అంగుర్లు, జామ పండ్లు, మామిడి పండ్లు, బత్తాయి,
అంకర పుడతారు పొరాలు. నువ్వే షేపు లెక్కున్నావు, అంగురు నీకు చాలై. జాంపండు తినక, మామిడి పండ్లు తినకవ్వా. బత్తాయి నువ్వే బత్తాయి లెక్కు నువ్వు.
ఈ ఫ్రూట్స్ అవే ఉంటాయి కదా, బ్లడ్ బ్లడ్ పెరుగుటానికి
కీ ఫ్రూట్స్ అంటే
ఆ నెత్తుల పైన పడుతుంది.
ఏవో మరి నాకైతే తెలియదా?
కావన్నా.
అవి వద్దు, పొప్పడ పండ్లు తిను.
మరి ఇంకేంది? ఏంది నీ పాడుగా నచ్చినాక పొప్పడి పండ్లు తింటారా?
పొప్పడ పండ్లు
అవు మల్లమ్మా చూడు,
ఎవరన్నారు? ఇవాళ రేపు ఒళ్ళడిచి జ్వరం వచ్చి దవాఖానలో పోతే రక్తం గుంజి రక్త పరీక్ష చేసి ఏమంటారు?
ఏమంటారు?
అమ్మా నీకు రక్త కణాలు తక్కువైనాయి, ప్లేట్లెట్స్ పడిపోయినాయి, నాలుగైదు పొప్పడ పండ్లు తింటే రక్త కణాలు జూ అని తెల్లారు రకాలు అంటారు. నువ్వు నాలుగైదు పొప్పడ పండ్లు తిన్నావు అనుకో, పుట్టబోయే పోరగాళ్ళు ఇరవై కిలోలు పుడతారు.
ఇరవై కిలోలే నీ
ఇరవై కిలోలు పుడతారు.
పుట్టంగానే మమ్మీ అంటారు, పుట్టంగానే మమ్మీ అంటారు.
మోస్తుందా ఇరవై కిలోలు?
అబ్బా
మరి లేకపోతే ఏంది, ఇవాళ రేపు అవ్వతోడు అవ్వ అడవిలో లగ్గం చేయాలంటే అట్టికి అవుతుందా?
ఎట్లా?
ఓ పందిరి లేనోడు పది లక్షల వరకట్నం అడుగుతుండు, ఐదు లే ఆకిలి లేనోడు ఐదు లక్షల వరకట్నం అడుగుతుండు.
ఆ
కొత్తపేట సంత లోపల కోడగిత్తలకు ధర పెరిగినట్టు పెరిగింది మొగోళ్లకు.
ఆ
ఇక లగ్గం చేస్తే ఇక లగ్గం అని మొదలు పెట్టుకుంటే పది లక్షల బడ్జెట్ మొదలు పెట్టుకుంటే పదిహేను లక్షలు అవుతున్నాయి.
ఆ
ఇక లగ్గం చేస్తే మళ్ళీ ముందరికి కానుపు చేసుడేనా, మళ్ళీ లక్ష రూపాయలు అవుతాయి.
ఆ
కూరగాయలు ముప్పావు కిలో రెండు కిలోల పావు పుట్టిననుకో సీసాలలో అద్దాలలో గిలాసులలో పెడితే అవ్వ మళ్ళీ అవ్వగారికి లక్ష రూపాయలు కావా.
ఆ ఆ
నువ్వు నాలుగైదు పప్పాడు పనులు తింటే అవ్వగారికి ఏ ఖర్చు ఉండదు. ఇక
అవు
సరేనే, మంచిగా ఉందా ముచ్చట?
ఏం చెప్పే లెక్కంటే ఇన్ని వాడిని పట్టుకొని.
నా ఎగిరా మంచిగా లేదా?
అవ్వ సరేందే.
ఇక పోతుంది చేస్తాను.
ఎగిరా మంచిగా లేదా?
ఆ
అమ్మవారి చూడు గాతల్లి శకుంతలదేవి ఏడేడు పద్నాలుగు మంది అపరంగి దాచికంతలు కలిగేడు మేడలు నింపంగా.
ఆ
అవ్వా ఈకడికి నువ్వు బెగ్గర బెగ్గర నడవద్దు, బరువులు మొయ్యద్దు, మెట్లు ఎక్కద్దు, మెట్లు దిగద్దు.
ఆ
అవ్వా నీకు కుసుండ బుద్ధి అయితే తాడు కట్టుకో దూలానికి, మంచం కింద స్టూలు పెట్టుకో.
ఆ. ఆ.
ఇక కుసుండ బుద్ధి అయితే తాడు పట్టుకొని
అందుకే ఊరు పెట్టుకో అన్న.
ఆ.
అన్న
ఇగో
మెల్ల కూర్చోవాలి.
ఆ, నిలబడ బుద్ధి అయితేనే మరి, నిలబడ బుద్ధి అయితే.
ఇదేం సుఖున్నదే,
ఇక లేవడ బుద్ధి అయితే ఏముంది, తాడు పట్టుకొని మళ్ళీ
ఆ
పట్టుకుంటది మధ్యలో బయలు.
అన్న మెల్ల లేవాలి.
ఆ, ఏడ చూసినవే?
ఏ ముసలోళ్ళు బాత్రూంలో కట్టుకోరు కాసుంటారు,
అవు
అబ్బా.
మళ్ళీ లేకపోతే ఏం చేయవా?
అమ్మవారు చూడు ఏనాడో కలియేడు మేడలనైనా అక్కచ్చినా గది కళ్యాణం వచ్చినా గది సూదిని ముళ్ళ కొడితే ఆగది పందిరి కొక్కును పాత్ర పెడితే తాగదా అని ఎట్ట ప్రతివేదన అవుతున్నది.
ఆ. ఆ.
ఓ రామ రామ.
ఆయ్ రామ.
శేల వండంలో నా పిండమాయరా బిడ్డ రూపమాయే. శేల వండంలో నా పిండమాయరా బిడ్డ రూపమాయే.
అబ్బా గట్ల దుంకితే ఆగుతుందా? అది పైలం కావాలి మెల్లగా మెల్లమెల్లగా దుంకు.
ఎందుకే
గట్ల దుంకితే అది అది పైలం కావాలి. మరి లేకపోతే తల్లి పిల్ల పైలం కావాలి, మెల్లగా దుంకాలి.
రెండే తీగలి ఎల్లా రేగమందుకోరే,
రెండే తీగలు ఎల్లా లేని వందగోరే.
మూడే తీగలి ఎల్లా ముద్ద పిండమాయే.
మూడే తీగలి
నాలుగు గడియల నవచంద్ర ఐదు గడియల ఐదు ఏడు గడియల ఎగరు ముగ్గు తొమ్మిది గడియల తోమనడు వద్దలేదురా. దుబురు దుబురు ఎంటికలు ఏరాదు ముడవరాదు చిగురు దెబ్బల కనమా తల్లి ఏనాడు సిగముడతై ఉన్నది.
బాబు
ఆపలేదు గర్భవేదన ఓపలేదు కళ్ళ మా తల్లైనా. ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలాల ఉదర్శనాల. ఇక యంత్రంకులై పిండమమ్మ అమ్మలాల ఉదర్శనాల.
ఎక్కు
మీదికి ఎక్కువయా?
ఇక ఎదనం మూకెక్కరమ్మ అమ్మలాల ఉదర్శనాల.
ఏం పేరు ఏం పేరు ఏం పేరు? పవన్ కుమార్.
ఇక దురవారం మూడారమ్మ అమ్మలాల ఉదర్శనాల.
గట్టి పట్టుకో, గట్టి పట్టు,
ఇక తులాన తయ్యరమ్మ అమ్మలాల ఉదర్శనాల.
గట్టిగా.
గట్టిగా
ఇక కనిపించిన తల్లులాల అమలాల వదాచలాల.
గట్టి పట్టు. ఇగో
చూడాలమ్మా అమలాల ఉదాసిరాల.
ఇక కట్టాలు
ఈడేముంది? సినిమా సినిమా ఆడుతుందా? గిడి చూస్తున్నావు అడు అడు.
అందరు కూడా కూడా తెరవాటి నువ్వు.
అందరు చూడకుండా నువ్వు పట్టుకొని నువ్వు చూస్తేం కదా, చూసి చూసి మా పోరాలు పిసోళ్ళు అవుతున్నారు. అడు అడు.
అదే చూడు.
ఇక ఇంత చేసిన ఈ పురుషులమ్మ అమలాల వదాచలాల.
ఇట్లా మూసుకో. ఇంకో ఓయ్
ఇంత చేసిన పురుషులమ్మ అమలాల ఉదాసిరాల.
ఇక ఇప్పుడేటు దాసి దాసి
మూసుకో.
ఓయ్
ఆయన పర్యల లెక్కలు చూస్తాండే.
ఏ
పర్లే.
పర్రెలు పర్రెలు ముయ్యి, ఏలు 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 ముయ్యి.
ఏళ్ళ ఏళ్ళ పర్రెలు.
గిట్ల దగ్గర పట్టుకో, గిట్ల పట్ట గిట్ల పట్టుకో.
గట్టివాడు మూసుకో.
అగో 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 సందు పెట్టిండు, అగో సందు పెట్టిండు.
మళ్ళా పర్రెలు పట్టుకో.
ఇక ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలాల వదాచలాల.
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసిరాల.
ఇక ఇంత చేసిన ఈ పురుషుడమ్మ అమ్మలాల వదాచలాల.
ఇంత చేసిన పురుషుడమ్మ అమలాల ఉదాసిరాల.
ఇక ఇప్పుడేటు ఆయన కొమ్మ అమ్మలాల వదాచలాల.
ఇప్పుడేదో ఆయనకమ్మ అమలాల ఉదాసిరాల.
దాసిగా దేవుళ్ళకు మొక్కే.
ఓ ఎవడో రాజన్న, మా తల్లికి నార్మల్ డెలివరీ అయితే ఇది లేవటాడు పవన్ కుమార్.
ఆ ఆ
ఈ పవన్ కుమార్ను ఎవడాగా తొలకపోయి గుండెల ముంచి తలనీలాలు అప్పచెప్పి రెండు వేలు అయినా పర్వాలేదు ఎవడా రాజన్నకు ధారణ చేయించి లింగాన్ని కట్టేస్తా.
ఆ ఆ ఆ ఆ కొయిలారే
ఏయ్
కొల్లాన్ని కట్టేసినట్టు కట్టేస్తా.
అదే ఇక.
ఇక అంటే ఆన్నే తింటది, ఆన్నే చక్రాలతో పార్వతి రాయశంపించవుల్లో.
ఇక
మరి లగ్గం చేసుకుంటే ఎన్ని కట్టాలు?
అవు
లగ్గం లేకపోతే ఏ కట్ట ఉండదు మొగలకు.
ఇక కోర ఇక కోరవెల్లి మలన్నరారా కొడుకు దేని పేరు పెడతా.
కొరవెల్లి మలయ్యరావే కొడుకు పడితే నీ పేరు పెడతా.
కుమార్ గారు అని పెడతావా? పెట్టు పెట్టు.
ఇక రేణుకాయల మరవే బిడ్డ పుడితే నీ పేరు పెడతా.
రేణుకాయలమ్మ రావే బిడ్డ పడితే నీ పేరు పెడతా.
ఇక ఇలమాని మలన్నరారా కొడుకు పుడితే నీ పేరు పెడతా.
ఏయ్ అడుగుడు అగో
ఐలవాని మల్లయ్య రావా కొడుకు పడితే నీ పేరు పెడతా.
ఇక ఓదేల మలన్నరారా కొడుకు పుడితే నీ పేరు పెడతా.
అటు చూడు.
గోదేల మల్లయ్య రావా కొడుకు పడితే నీ పేరు పెడతా.
ఇక సమ్మసరమరమే బిడ్డ పుడితే నీ పేరు పెడతా.
ఆగండి ఆగు ఆగు.
సమ్మవాదరమరావే బిడ్డ పడితే నీ పేరు పెడతా.
అమ్మమ్మ దాసి ఈ కట్టంలో మనవాడా, ఈ కట్టంలో తుమ్మవాడా, ఈ కట్టం మన లేడీస్కే పెట్టన్నాయే.
ఓయ్ ఆడోళ్ళ కట్టం పెట్టే భగవంతుడు ఏం చేయమంటావు? దాకాలు తిరుగుడా, శిరుడా, పండబెట్టుడా, కూతురు వాడుడా.
పండబెట్టుడే.
ఆ
ఈ ఏం కట్టవయ్యి పోరగాళ్ళ గనుడు?
ఆ
భగవంతుడు ఇట్లా ఒక కన్ను తెరిచి ఇట్లా ఈ కట్టమేందో మొగోళ్ళకు పెడితే ఏ దవాఖానలు తిరగపోదురు.
ఆ మరి ఎక్కడైతారే?
వైన్ షాపులకు ఒక్క పుల్లు తీసుకుంటే ఈ పర్మిట్ రూపులు ఆపు తాగితే అయిపో అల్కా అవుతురు పోరాళ్ళు.
పర్మిట్ రూములే అవుతారు.
డెలివరీ ఆఫ్ ఆఫ్కే అవుతుందా?
ఆపితే అయిపోదురు,
అయ్యో పుట్టింది కూడా ఏర్పడదు, ఏ నొప్పులు
అబ్బా
తిండి కూడా ఏర్పడపోవు అవతోడు.
ఏర్పడదు.
నాకు ఈ మొగడద్దుల్లా, నాకు ఈ కట్టమద్దుల్లా,
ఈ మగడద్దుల్లో నాకు ఈ వద్దుల్లో,
ఎందుకల్లా
నాకు ఇక మొగడద్దుల్లో, నాకు ఈ బాధలద్దుల్లో.
నీ బాధ్యత మర్చిపో.
ఈ మగడద్దుల్లో నాకు ఈ బాధలద్దుల్లో.
ఇక వచ్చిన కష్టం కదా తేరితే, వచ్చిన కష్టం కదా తేరితే మొగని పక్కల మొద్దులు పెడతా, రాళ్ళు పెడతా, రోళ్ళు పెడతా.
వచ్చిన కష్టం వేరుతే ఇక నాకు ఇవాళ
నాకు ఇక మగడద్దుల్లో, నాకు ఈ బాధలద్దుల్లో.
ఇక మగడద్దుల్లా నాకు ఇవాళ
చేలవారను అదేవో ఎలకోరాజా చేలవారను సన్నదలు వందలో పిల్లగాను జనగౌడు జనగవరి మాడగుండ ఈనవుడు మానవ దండవను చెయ్యకుండా ఈనవుడు దొడ్డబి దండయాను మరుగుడు బాటకుండా బయట కూడా వడ్డాను తల్లి కూడా అలగాయి పంచోల బాలలే
అదే అరవై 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 అరవై.
పవన్ కుమార్
లేవు.
ఏం చేసినావు? ఏం చేసినావు నువ్వు? డ్రమ్ము అడిగా నువ్వు చేసినావు, నాకు ఎదిగే నువ్వు చేసినావు, నువ్వు చేసినావు, ఏం చేసినావు?
సామి
ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
నీ మంచినే ఇక నువ్వు ఎవడాల కోడు తప్పదు ఇక. అయితే ఆడవాళ్ళ మొగల చూడు,
అయితే మొగళ్ళు
మొగోళ్ళ గట్టిగా నువ్వు ఆడవాళ్ళ
ఏ మొగోళ్ళని నీకు ఎట్లా ఏర్పడ్డది? లైసెన్స్ ఉందారా? ఏంది
అంటే నీకు ఏది ఏర్పడతలేదా?
ఆడల్లో మొగలు అర్థమవుతుంది అట.
ఏ నువ్వు అద్దాలు పెట్టుకుని రాలే కానీ చెల్లె, ఆడవాళ్ళు మగవాళ్ళు చూడమంటావా? ఇవాళ రేపు
ఏంది ఏంది? వావ్!
ఎట్లా ఇజ్జత్ పోయిందా? ఇజ్జత్ పోతుందా? ఏ పాటు పోయింది? ఎన్ని కిలోలు పోయింది? ఏం పోతలేదు. ఈ పాయింట్ ఇడితే ఈ పాయింట్ ఇడితే ఇజ్జత్ పోతుంది నీకు. పాయింటే ఉండంగా ఏంది? లోపల షెడ్ ఉందా? అయ్యో అయ్యో అయ్యో, ఏ నువ్వు గిట్లా గిట్లా ఆడవాళ్ళ సిగ్గుపడద్దు నువ్వు.
ఏవో
ఇంకా నువ్వు బాగా తిరిగేది ఉన్నది, ఇంకా నువ్వు బాగా లైన్ బాగా లైన్లు కొట్టేది ఉంది ఇంకా నువ్వు. అయితే ఇక గిసొంటి ముసలి ఇక మనవరా మనవరాలు డెలివరీ ఉందనుకో, దవాఖానలకు ఇంటికి వచ్చిన వాళ్ళే మీ మనవరాలు కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిందంటే ముసలోళ్ళు ఏమంటారు?
అయితే
ఏమంటారు?
ఏమంటారు?
ఒక్కవేళ గిట్ల మగ పిల్లగాడు పుట్టిండు అనుకో, మొఖమంతా సంబరపడుకుంటే పిల్లగాడు పుట్టిండు మగోడు పుట్టిండవ్వా అంటారు. ఒక్కవేళ గిట్ల ఆడవిలో పుట్టిందనుకో, నాలుగు సార్లు పిలిచినా కానీ మాట్లాడరు. ఇక నాలుగు సార్లకు ఒక్కసారి అంటారు. ఏమంటారు?
ఏమంటారు?
పిల్లే.
పిల్లే
ముఖం అంతా తొక్షి పొల పెట్టుకొని పిల్లే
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 ఆడదే
ఆడిదే అంటారా?
ఆడదే అంటారు.
రా చెల్లెలా పిల్లే
అక్క పిల్లే ఆడదేనే ఆడదే.
ఆడిది పుట్టింది. అయితే కాళ్ళు అయితే సెల్ ఫోన్ టవర్లే.
అయితే
ఏయ్
ఇది ఎయిర్టెల్, ఇది ఐడియా.
బిఎస్ఎన్ఎల్ ఏదే
బిఎస్ఎన్ఎల్ ఆయనే పవన్ కుమార్,
ఆయన దగ్గర ఉందా?
ఆయన స్విచ్ ఆఫ్ అంటారు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ. ఇక చేతులు అయితే అవ చేతులు లెక్కనే ఉన్నాయి. ముక్కు అయితే కేసీఆర్దే ముక్కు, ముసలవదే ముక్కు, ఈ పొల్లదే ముక్కు. ముక్కులకెళ్ళి శివుడు
ఏంటిది అది?
శివుడి
శివుడి గడ్డ బుద్ధి లేని వాళ్ళు అయితే భూమి మీద వారెత్తారు.
బుద్ధున్నోళ్ళు
లట్కా తీసి పుట్టుకని నొట్లు వేసుకుంటే ఏ శివుడి మింగుతా అరే అంటావు.
శివుడి మింగితే అరసినాల్దానా?
శివుడి మింగితే కాళ్ళ నొప్పులున్నా, కీళ్ళ నొప్పులున్నా, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వ్యాధి, చికెన్ గున్యా, కరోనా, మొన్న వచ్చింది చూడు బ్లాక్ ఫంగస్, ఇంకా స్వైన్ ఫ్లూ అట, ఇవన్నీ రోగాలకు నివారణే.
ఏంటిది? అంటే శివుడితో పోతాయా?
ఆ
అవతోడు ఆ వసలు మందు మన దగ్గర పెట్టుకుని దవాఖానలోకి పోయి లక్షల వేలు ఖర్చు పెట్టుకునేందుకు రోగం వచ్చినప్పుడు షీదుర్రి ఓ డబ్బాలు వేసుకొని రోగం వచ్చినప్పుడు తీసిన అట్లా పెట్టుకోరు.
ఆ ఆ ఆ మరి
మొన్న నువ్వు మొన్న ఏం చేసినావు కదా చేసుకోవద్దా నువ్వు నువ్వు
ఎవరు? నేనా?
టానికులు దాంతోనే తయారవుతున్నాయి అక్క.
ఎట్లా దాంతో తయారైతే
దాంతోనే షేక్ చేసి ఊపి లోపి తాగమంటారు డాక్టర్లు.
అందుకు ఆహా అట్లనా?
ఆ
మెత్తడి శివుడేమో తానికులు, గట్టి శివుడేమో గోళీలు.
గోళీలు ఆ.
కాదా?
దీని పైన అంటే బంక బంక ఉన్నాయా గోళీలు?
ఏంది ఏంది కళ్ళు అనుకొని తాగమంటున్నావు.
ఆయనకు రేషం మడుచుకొస్తుంది.
మొదగాలు నీకు వస్తాం పట్టింత బింగడంతా.
ఆ తల్లి శకుంతల దేవికి అందమైన ఆడపిల్ల పుట్టనయ్యో అయ్యో. గానాడు ఏడుగురు దాసలు చూసిర్రు, తల్లి నీకు అందమైన ఆడవిల్ల పుట్టిందని తల్లి మైల గడుగురు తల్లి పచ్చి బాలంతా మాట్లాడుకుని కంటి కాడికి పెట్టి పంటికి దాసలు పెట్టి చెవు లోపల వెళ్ళిపోయా దూతులు పెట్టైనా కన్న తల్లిని వండబెట్టి ఆడవిల్ల మైల గడిగినారే. చేడి పొద్దుల వెలిగేది గతి కామిని మత మోహిని కన్న తండ్రి ఓర్వని కామిని వయ్యారు సుందరాంగి ఉన్నదే. అప్పటికిప్పటికైనా తల్లులారా కరకర పొద్దు ఒడవంగా ఎవరు పుడతారు? ముఖం కాంతివంతంగా ఉంటుంది, నవ్వు ముఖం ఉంటది. తెల్లని దాకా పుట్టిన వాళ్ళ ముఖాలు ఎంత నిద్ర ముఖాలు ఉంటాయి నాయనో. తెల్లని దాకా పుట్టిన వాళ్ళు నిద్ర ఒక పోలు ఖైనీడ కూర్చుంటారు, కథ కాడికి వస్తారు, స్వయం కథ కాక ఇట్లా కూరుస్తారు. ఇంకో కొంతమంది తెల్లని దాకా పుట్టిన వాళ్ళు ముంగడ కూర్చుంటారు, సాపల పడి అడ్డం పడిపోతారు. ఇంకో కొంతమంది ఉంటారు తెల్లని దాకా పుట్టిన నిద్ర ఒక పోలు పాయ నడుము బాయ్ పన్నెండు కాక ముందుకే పోయేటోళ్ళు ఒక ఉన్న నలుగురు లేపుకపోతారే తెల్లని దాకా పుట్టిన వాళ్ళు. కడగల్ల ముఖం కడిగినా శృంగారమే, కడకున్న శృంగారం ఎక్కువ అన్నోడు ఏడ్చినా రోతే ఉంటది, నవ్వినా రోతే ఉంటది. ఆ తల్లి శకుంతల దేవికి అందమైన ఆడవిల్ల పుట్టంగా ఏడుగురు అపరంగి దశలు తల్లి దగ్గరికి వచ్చిర్రు. అమ్మా శకుంతల దేవి, నీకు అందమైన ఆడవిల్ల పుట్టిందవో అవ్వా మొక్కంగా మొక్కంగా కోటొక్క దేవునికి నూటొక్క పూజలేయంగా అవ్వా బిడ్డను కనుక్కున్నవే నా తల్లి. నీ బిడ్డను చూడబోతుంటే పడి చెట్టి పొద్దుల మెలిగేటి దిగుల పున్నమ ఇంట్లో పూసిన తంగేడు ఉన్నది నా తల్లి. అవ్వా నీ బిడ్డను చూడబోతావు లాలి పాట పాడబుద్ధి అవుతుంది. పాడమంటావా? పాడదామని మత్తుకున్నది కానీ ఏమో మా పాటలు ఎట్లుంటాయి, మోటు ఉంటాయి కదా.
సరే అద్దె తీయ మరి.
ఏ అవ్వ గట్ల మాట్లాడితే ఏందావో ఓ నాకు పొలనో పొలగాడో నా వాళ్ళు నాకు ఉన్నటువంటి నాకు పోరగాళ్ళు కాపోదురా, నేను జోల వాడపోదునా?
ఎందుకే
పాడు.
చెల్లె తొట్టకు పూలు కట్టినావే, ఓయ్ కట్టినావా తొట్లకు?
ఓయ్ కట్టినాం కట్టినాం మంచిగా కట్టినాం ఇలా.
ఏం పూలు కట్టినా? మంచిదాని అయిపోయినావు ఇవాళ. ఇక గుణంలో పడ్డావు. లాలి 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 లాలమ్మ లాలి లాలి. ఎడవకు నా బిడ్డో లాలి, ఎడవకే నీవో లాలి. ఎడిసటి నీ కళ్ళు లాలి, ఎండి నీలాలో లాలి. కనుగల ముద్దు లాలి, కంటెల్ల ముద్దు లాలి. కన్నవరి సంకల్ల లాలి, బిడ్డ ముద్దు లాలి.
కన్నవారి సంకల్లో లాలి ఈ బిడ్డ మొదలాలి.
ఓ హాయమ్మా జోలాలి హాయమ్మా.
లాలమ్మలాలో లాలి లాలమ్మలాలో లాలి.
ఉంగరమ ఎంటికల్లా లాలి, బంగారి కంటే లాలి.
ఉంగరవేణి గల్లా లాలి బంగారే కంటే లాలి.
ఉండవని మెడలో లాలి, నిండా నూరెళ్ళు లాలి.
ఉంగరాని మెడలో లాలి నిండా నూరేళ్ళు లాలి.
ఆ మీ అత్త వస్తుంది లాలి, పోతావా బిడ్డ ఆంటీ.
మీ అత్త వస్తుంది లాలి పోతావా బిడ్డ లాలి.
అత్తకు నాకేమో లాలి, అసలే వాడాది.
అంతకు నాకేమో లాలి అసలే వాడాలి లాలి.
ఆ మీ మామ వస్తుండు లాలి, పోతావా బిడ్డ లాలి.
మీ మామ వస్తుండు లాలి పోతావా బిడ్డ లాలి.
అంకులు ఆ మామకు నాకేమో లాలి, మాటలే లేవు లాలి.
మామకు నాకేమో లాలి మాటాలే లేవు లాలి.
ఆ నీ మొగడు చూస్తుండు లాలి, అగా మొగడు.
నిమ్మడు చూస్తుండు లాలి పోతావా బిడ్డ లాలి.
అయ్యో మొగనికి నాకేమో లాలి, మొక సూపులు లేవు లాలి.
మొగలికి నాకేమో లాలి మొగ దోపులు లేవు లాలి.
ఆ నిమింజడుతుండు లాలి.
ఓ బిత్తిరిమ కన్నా పుట్టిన పోరికి మిండడాన్ని ఏం చూపిస్తున్నావేమే?
అది కాదు అవన్నీ బిడ్డ ఆడవిల్ల. ఆడోళ్ళకు పుట్టినప్పుడు ఎక్కడ పేరు వచ్చిందని ఇక్కడ పేరు రాలేదు.
రాలే
ఎంత గౌరవంగా చదువుకుందా, ఎంత పానంలో చదువుకున్నా ఒక అయ్య చేతిలో పెట్టాలి, వంగి పాదాలు మొక్కాలి. ఆడవిల్లు అన్నప్పుడు అత్తగారింటికి అత్త ఉండదా, మామ ఉండడా, మొగడు ఉండడా, మిండడు ఉండడు.
ఉండదు ఉంటాడు ఉంటాడు. ఏయ్ మళ్ళా అదే మాట.
మళ్ళీ మిండడంటాడే.
ఏ ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి ఏర్పాటు. తల్లికి బలి ఉంటే పిల్లకి సుక్కు ఉంటుంది ఆట.
ఏయ్
ఇయ్యా తల్లి అప్పటి నుంచి వచ్చి నుంచి మొగలు చూస్తున్నది, మరి బిడ్డ వాళ్ళు చూస్తుంది నాకేమరక.
గట్లొచ్చినావు.
మరి లేకపోతే మీ అత్త అసలే వస్తుంది ఆంటీ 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 అంటే తల్లికి ఉన్నట్టే అంటే నాకేమరక కొద్దిగా అయితే ఏర్పాటు అయితే అబ్బా ఇంకా నా లాలి పాటలు పాడమంటావా నాయి?
అంటే ఇంతమంది తల్లికి ఉన్నట్టేనా?
ఏం పడుతుంది?
అబ్బా మంచిది పాడమంట.
ఏమద్దు, ఇంకేం పడుతుంది?
ఇంకా నేనా అడే జింక పిల్ల ఆయన కొత్తలేదట, నల్ల పెట్టాలి.
నల్ల పెడతావా?
ఆ తల్లి శకుంతలదేవి లలలా పచ్చి బాలంతరాలు పసివిల్ల తల్లి లేతలేవతరమైతే లేదవ్వాలా.
ఆయన కొత్తలేదట.
అందుకే అన్నారమ్మా, ఆడవాళ్లకు కానుపు గండము, మగవాళ్లకు కత్తరము గండము. ఆడతల్లి ఏనాడు ప్రసవేదన కావంగా పరమాతుల కన్ను తెరిస్తే జననము, పరమాతుల కన్ను మూసే మరణం అన్నరే అవ్వాల. ఆ తల్లికి చక్కని బిడ్డ పుట్టంగా నా బిడ్డ ఎట్లున్నదో నా బిడ్డ ముఖము చూస్తానని లేచి లేవలేక పొత్తి పేగులు గుంజి కట్టుకొని తలకు తల మాల కట్టింది. చెవు లోపల ఎలిపాయ దూదులు పెట్టుకోనిరా బిడ్డ ముఖము చూస్తున్నదే అమ్మా.